అంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పర్యటన అయిపోయిన తర్వాత అసలు వారానికి రెండు రోజులు కాన్స్టిట్యున్సీలో ఉంటా అన్నారు. ఆ ప్లాన్ త్వరలో రాబోతుంది. ఇప్పుడు అది ఏం జరగబోతుంది సార్? అసలు క్యాడర్ ఆయన ఎంత మారారు, ఏంటి అసలు గ్రౌండ్ రియాలిటీ ఏంటి సార్ అసలు?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జన్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ ఓటమిని సేవ చూసింది. భారీ ఓటమి అనేది నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండుకి పడిపోవడం, గెలుస్తామని నమ్ముకున్న పార్టీ ఓడిపోవడంతో ఆ పార్టీ భారీ మూల్యాన్ని చెల్లించుకుంది.
అవును,
సరే, ఓడిపోవడానికి వంద కారణాలు ఉండొచ్చు. దాంట్లో మన కాంటెంపరీ కారణం ఆయన కేడర్ కేడర్లోకి వెళ్తున్నాడు కాబట్టి కేడర్ కారణం ఒకటి. పార్టీ శ్రేణులు కేడరు బాగా అసంతృప్తిలోనైనారు. అంటే పదవుల కోసం, డబ్బుల కోసం మాత్రమే కాదు, గౌరవం కోసం కూడా. వైసీపీ
అసలు మీరు అక్కడ డబ్బుల కోసం కన్నా అన్నా కూడా ఏదైతే మనము రెస్పెక్ట్ కోరుకున్నారో ఎవరు ఇవ్వలేదు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో అనేది మేజర్
మే మేజర్ ఎందుకంటానంటే మాట రెండు కారణాలు. Y S R Congress party blood Congress blood, అది కొంచెం మోర్ ప్రజాస్వామ్యం ఉంటుంది, అదొక అంశం.
ఒప్పుకోవాల్సిన. అవును,
ఎంత కాదన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బోన్ లాగా ఉండేవాళ్ళు రెడ్డి కమ్యూనిటీ. రెడ్డి కమ్యూనిటీ అంటే రెడ్డి కమ్యూనిటీ పాటు దళితులు, ఎస్టీలు, ఎస్ అదేవిధంగా ఎస్సీలు, మైనారిటీస్ కూడా వ్యవసాయదారులు కాబట్టి గ్రామాల మీద పెత్తనం ఉండడం వల్ల వాళ్ళందరూ కలిసి ఉంటారు.
మైనారిటీస్.
రెడ్లు ఓన్ చేసుకోకపోవడం అంటే వాళ్ళు కూడా ఓన్ చేసుకోకపోవడమే. ఆ రకంగా ఈ కమ్యూనిటీ తీవ్ర అసంతృప్తి ఉంది. రెండోది, రెడ్లు అందరూ కూడా ఒక నాయకుడిని ఒప్పుకుంటారు, మళ్ళీ ఇంకెవరిని ఒప్పుకోరు. నేను ఒక నాయకుడు నాయకుడు అనుకుంటారు. ఈ ఒక పక్క కేడర్ అందరూ ఆత్మాభిమానం కోసం ఉన్నారు. పర్టికులర్గా రెడ్డి ఎన్నుముక్కలా ఉండే రెడ్డి కమ్యూనిటీ కూడా మేము మా ఊరికి నేనే నాయకుడిని, జగన్ ఏకైక నాయకుడు ఒప్పుకుంటారు. ఇట్లాంటి తరగతి, ఇట్లాంటి కులం, ఇట్లాంటి కేడర్ ఉన్న party more and more respect ఇచ్చి ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి కారణం ఏమైనా ఐదేళ్ళు నిర్లక్ష్యం చేశాడు. నిర్లక్ష్యం చేయడం నష్టపోయినారు వాళ్ళు. పైపెచ్చు ఆ ఐదేళ్ళు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత అప్పుడు నష్టపోయినారు ప్రతిపక్షం. మళ్ళీ ఒక ఐదేళ్ళు ప్రతిపక్షం. అధికారంకి వచ్చిన తర్వాత ఐదేళ్ళు ప్రతిపక్షం. పదహైదేళ్ళు అంటే ఒక రాజకీయ జీవితం అయిపోయినట్టే కదా, ఒక తరం జీవితం అయిపోయినట్టే కదా. మళ్ళీ ఇప్పుడు ఐదు ప్రతిపక్షం, ఇంకొక ఐదేళ్ళు, ఇరవై ఏళ్ళు అనేది ఎనఫ్ ఒక రాజకీయ జీవితం ముగిసిపోవడానికి.
అవును,
అలాంటి ఒక రాజకీయ జీవితం అతలాకుతలం అయ్యే పరిస్థితి కారణమైనాడు
ఆయనకి సమయం ఉండొచ్చు కానీ ఎవరైతే ఆయనతో పాటు ఫస్ట్ నుంచి నడిచారో ఆయనకు
నడిచిన ఇబ్బంది ఉంటుంది. కాబట్టి హర్ట్ అయినారు, దాని పర్యవసానాలు వ్యతిరేకంగా పనిచేశారు. మౌ
వ్యతిరేకంగా పనిచేశారంటారా లేకపోతే పని చేయలేదంటారా సార్?
పని చేయలేదు ఒక ఒక సెక్షను, వ్యతిరేకంగా కూడా పనిచేశారనేది రెండో సెక్షన్. రెండు ఉన్నాయి రెండు ఉన్నాయి.
ఉందా సార్?
ఎందుకని ఇంకేంటి మన భవిష్యత్తు? జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఎవరికి వ్యతిరేకత లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఏర్పాటు చేసుకున్న ఒక నిర్మాణం ఏదైతే ఉందో వాళ్ళు మాకు ఆటంకం. అది నిజమెంతో మనకు తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారికి మాకు మధ్య ఆటంకం ఆయన చుట్టూ ఉన్నటువంటి ఒక వ్యవస్థాగత నిర్మాణం. పార్టీ చట్టం బాగలేదు వైసీపీకి, వినేవాడు లేడు, పరిష్కరించేవాడు అనేవాడు. ఇప్పుడు చంద్రబాబు గారికి ఎవరైనా కాడర్ కూడా పోయి చెప్పొచ్చు, ఆయన చెప్పి చేసినా చేయకపోయినా చెప్పే యాక్సెస్ ఇస్తాడు, వింటారు.
ఇస్తారు, వింటారు.
వినడంతో మనిషికి ఉన్న స్వభావం ఏంటంటే, ఫస్ట్ నేను పోయి మా నాయకుడికి చెప్పాను అనుకోండి, ఫస్ట్ ఆత్మాభిమానం సాటిస్ఫైడ్ అయిపోతుంది, సగం సమస్య కూడా పరిష్కారం. ఎందుకంటే నేను చెప్పేశాను ఈరోజు అయితే రేపు న్యాయం అవుతుందని.
ఉమ్.
ఇది ఇది డబ్బులతో ఇప్పుడు పడింది కాదు, పదవులతో పడింది. ఈ పని వైసీపీలో జరగలేదు, దానివల్ల హట్ అయిపోతున్నారు.
అవును
ఇంకా పనులు పదవులు అనేది చాలా పరిమితంగా ఉంటాయి, హట్టు ప్లస్ ఇవి జరగలేదు. దీంతో ఏం దీంతో పాటు ఎస్సీ ఎస్టీ బీసీల ప్రాధాన్యత అనేది తప్పు తప్పు కాదు, కానీ అది విఫల ప్రయోగం అయిపోయింది వైసీపీలో. విఫల ప్రయోగం అంటే అంటే ఇప్పుడు చైతన్య నాన్ రెడ్డి, పురుషోత్తం రెడ్డి రెడ్డి, ఒక పోస్ట్ పురుషోత్తం రెడ్డి అడుగుతాడు, ఎప్పటి నుంచో పురుషోత్తం రెడ్డి వైసీపీ, నువ్వు ఎప్పుడు వైసీపీ కాదు, టచ్ మీ అట్లా ఉంటావు. నా నన్ను ఎమ్మెల్యే ఏమనుకుంటా అంటే పురుషోత్తం రెడ్డి పదవి ఇచ్చేటప్పుడు జగన్ అన్న బీసీ ఎస్సీ ఎస్టీ ప్రయారిటీ ఏమన్నాడు అని నన్ను లేపేస్తారు, నేను తీసుకొచ్చి పెడతారు. ఉద్దేశం నీకు ఇవ్వాలని కాదు, నాకు ఇవ్వడం ఇష్టం లేదు.
అవును.
మళ్ళీ అదేంటంటే జగన్ అన్న బీసీ బీసీలకి ఇమ్మన్నాడు కదా అని లేపేస్తారు. మళ్ళీ చైతన్య ప్లేస్లో ఇంకో ఎర్రం రెడ్డిని తీసుకొచ్చి పెడతాడు ఇంకో ప్లేస్కి. అప్పుడు పురుషోత్తం రెడ్డికి అప్పుడు ఎందుకు లేదు అంటే తమకు నచ్చని రెడ్డి యాక్టివిస్టులందరినీ ఈ ఎమ్మెల్యేలు ఇట్లా బరాస్ చేసినారు. అది జగనే తెలియదు. ఆయన ఏమనుకుంటున్నాడు, మనం బీసీలకు ప్రాధాన్యత ఇమ్మన్నాడు కాబట్టి ఇచ్చాడు. అంటే జగన్ ఇచ్చిన బీసీ కార్డు, జగన్ ఇచ్చిన ఎస్సీ ఎస్టీ కార్డులు తమ తోటి రెడ్లు యాక్టివ్ లీడర్షిప్లో ఉండేవాళ్ళని ఎత్తేయడానికి వాడుకున్నారు ఎమ్మెల్యేలు. ఇది చాలా క్రూషియల్ వైసీపీలో. రెండో పాయింట్ ఏంటంటే ఇనానమస్లు. ఇనానమస్లు జరగ జరగడం వల్ల కూడా ఇట్లే వాడారు. ఇనానమస్లుగా ఫస్ట్ ఎలక్షన్ జరిగితే ఆడ పురుషోత్తం రెడ్డి పవర్ఫుల్ ఆ గ్రామంలో, వాడికి ఇష్టం లేకపోయినా ఎమ్మెల్యే పెడతాడు, గెలవాలి కదా రేపు పంచాయతీ సర్పంచ్, జగన్ కొడతాడు ముఖ్యమంత్రి.
ఉమ్.
ఎప్పుడైతే ఇనానమస్ల పేరుతో ప్రోత్సహించడం కొన్ని చోట్ల మాల్ ప్రాక్టీసు, నామినేషన్ లాక్కోవడం అధికార పార్టీ చేసిందో అప్పుడే ఎట్లా లాక్కునేదే కదా, ఎప్పుడే ఎలక్షన్ జరగదా అంటే పురుషోత్తం వద్దు, అప్పుడు చైతన్యం తీసుకొస్తారు, ఎందుకంటే మనం అందరిని కలుపుకోవాలి కదా.
ఉమ్. సార్, మీరు చెప్పేది చాలా గ్రౌండ్ లెవెల్ రియాలిటీ. కానీ ఇప్పుడు మన ఇంట్లోనే మన తండ్రి ఉన్నాడు సార్. తండ్రి తర్వాత తండ్రి తర్వాత తండ్రి తప్పు చేస్తున్నాడు, పిల్లలు ఉన్నారు. పిల్లలు తప్పు చేసినా తండ్రి తప్పు చేసినా ఒక ఇంట్లో ఒక ఫ్యామిలీలో హెడ్ ఆఫ్ the ఫ్యామిలీకి తెలియదా సార్ తప్పు ఏం జరుగుతుంది అనేది?
అదే ఇప్పుడు పాయింట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకపోవడానికి రెండు కారణాలు.
ఉమ్.
ఒకటి, ఆయనే చెప్తున్నాడు నా బీసీలు నా ఎస్టీలు ప్రతి చోట యాభై శాతం ఉండాలని చెప్తున్నాడు కదా, దాన్ని వీళ్ళు విజయవంతంగా ఇట్లా వాడుకుంటున్నారనే విషయం ఆయనకు తెలియదు.
ఉమ్.
ఎప్పుడు తెలుస్తుంది?
కలిస్తే
ఇప్పుడు పురుషోత్తం రెడ్డి కలిస్తే ఇట్లా ఏది ఆ చైతన్య ఎవరండి, నేను లేమని వచ్చినా ఆయనకి ఇచ్చేసినారు, నాకెందుకు లేదు అని జగన్ కడిగితే ఎందుకు లేదు పురుషోత్తం అడుగుతాడు, ఆయన తెలుసు.
ఉమ్.
కానీ పురుషోత్తం కలిసేదానికి స్కోప్ లేదుగా, కింద పోయి ఆయన సమాచారం ఇవ్వడానికి అవకాశం లేదు. జగన్ దృష్టిలో ఇప్పుడు ఎమ్మెల్యే మీరు ఏమైంది అని అనుకో, మీరే సార్ ఫిఫ్టీ పర్సెంట్ రెడ్లకి ఇమ్మన్నారు కాబట్టి నాన్ ఎస్సీ ఎస్టీ బీసీలకి ఇమ్మన్నారు ప్రోత్సహించన్నారు కదా అంటే వీళ్ళందరూ లెక్కంటే ఆయన కూడా ఓకే అంటాడు. కాబట్టి ఆ సమాచారం లోపాన్ని, జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న యాటిట్యూడ్ని, వ్యవహార శైలిని, ఆయనకున్న ప్రాధాన్యతల్ని ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు, నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా ఉండేవాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం వాడుకున్నారు. అది ఎక్కువ నష్టం జగన్కి జరిగింది. దీనికి అన్నిటి కారణం మా ఎమ్మెల్యేలు మరియు ఆడున్నటువంటి చుట్టూ ఉన్న యంత్రాంగం అని కేడర్ నమ్ముతున్నారు. అది ఎంత నిజం అనేది పక్కన పెట్టండి, నమ్ముతున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు కేడర్ దగ్గరికి వెళ్తున్నాడు అంటే, ఇది ఆయనకు అర్థమైంది, కేడర్కి మనకు ఒక విడదీయడానికి గ్యాప్ వచ్చేసింది, వీళ్ళ మీద కోపం ఉంది, మళ్ళీ నేను మారిపోయినానని చెప్పినా కూడా మళ్ళీ వీళ్ళే ఉంటారు కదా, నేనే యాక్సెస్లోకి రావాలని వస్తున్నాడు. నిజానికి అది చాలా క్రిటికల్ సబ్జెక్టే, తప్పదు ఆయనకి, ఎందుకంటే నమ్మరు ఇంకా, నిన్ను తప్ప ఊరిని నమ్మే పరిస్థితులు లేరు. ఇది ఒక దురదృష్టం ఆయన చేసుకున్నది. ఇప్పుడు వస్తున్నాడు. అయితే ఇది సక్సెస్ అవుతుందా ఫెయిల్ అవుతుందా? సక్సెస్ అవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే, లేకపోతే రొటీన్గా అయ్యే అవకాశం ఉంది. రెండు జాగ్రత్తలు తీసుకోవాలి. ఫస్ట్ నియోజకవర్గ స్థాయిలో కేడర్ని కలుస్తున్నాడు. ఒక ఒక నియోజకవర్గానికి యాభై మంది, అరవై మంది, డెబ్బై మంది వస్తారు. ఈ యాభై అరవై మంది మళ్ళీ ఎమ్మెల్యే తీసుకొస్తే, అందువల్ల జగన్మోహన్ రెడ్డి ఇక్కడ మాస్టర్ ప్లాన్ రూపొందించాడు. ఆయన నియోజకవర్గాలకి వెళ్ళే లోపల అన్ని కమిటీలు వేసేయమన్నాడు, రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీలు, అనుబంధ సంఘాలు. దీని లాజిక్ ఏంటంటే, ఎంత దుర్మార్గుడైన ఎమ్మెల్యే ఈ ఐదేళ్ళు పనిచేసేవాడికే వేస్తాడు. ఇంట్లో పని చేయతాడు, ఊరికంటే వాడికి ఇసేవాడు పని చేయడు కదా.
అదే ఈ కమింగ్ ఫైవ్ ఇయర్స్
అనివార్యంగా నన్ను గుర్తించాల్సిందే, సగం నన్ను గుర్తించాలి, మనల్ని గుర్తిస్తే కుదరదు కదా, పని చేయాలి కదా, రేపు రాడు కదా. కాబట్టి జగన్ ఈ లాజిక్ గురించి పెట్టారు. వాళ్ళందరూ లిస్ట్ హైదరాబాద్లో, అమరావతిలో ఉంటుంది. రేపు నియోజకవర్గంలో వీళ్ళందరూ లెటర్లు పంపిస్తారు వాళ్ళకి. ఆ రకంగా కెపాసిటీ ఉన్న వాళ్ళని జగ ఎమ్మెల్యేలు ఆపేయలేని పరిస్థితిని తీసుకొచ్చాడు. ఇది ఒక మంచి ప్రయోగం, ఇది వ్యూహాత్మకం జగన్ది. కాబట్టి నేరుగా వన్ టు వన్ కలుస్తాడు. ఇక్కడ కూడా ఒక్క జాగ్రత్త జగన్మోహన్ రెడ్డి తీసుకోవాలి. ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేని ఒక ఐదు నిమిషాలను పది నిమిషాలను బయటికి పంపించేసి, ఎమ్మెల్యేని జిల్లా అధ్యక్షుడిని పంపించేసి మాట్లాడమంటే అబౌవ్ ఫిఫ్టీ పర్సెంట్ వాస్తవాలని చెప్పేస్తారు. మాట్లాడకపోయినా నువ్వే కూర్చున్నా ఖచ్చితంగా రాయలసీమ నెల్లూరు వరకు ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ ఇరగదీస్తారు. వాళ్ళు ఎమ్మెల్యేకి భయపడరు, ఆయనకి భయపడరు. రాయలసీమ నెల్లూరు వరకు ఖచ్చితంగా చెప్పకూడదు, ఎందుకంటే స్వభావరీత్యా క్యాస్ట్, ఈ ప్రాంత స్వభావరీత్యా అప్ టు ఒంగోలు వరకు, పల్నాడు వరకు ఆయన కూడా అరుస్తాడు, భలే చేసిన. ఇప్పుడు పులివెందుల రోజు వాయిస్తున్నారు కదా పోయినప్పుడల్లా. కాబట్టి అది ఆయన కనపడు. పులివెందుల పోయినప్పుడల్లా ఆయన చుట్టూ ఉన్న వాళ్ళని తిడుతున్నారు, ఫస్ట్ వాళ్ళు మార్చుకో అంటున్నాడు.
అది వా- అది ఎంతవరకు నిజం సార్ వచ్చిన మీడియాలో సార్?
ఖచ్చితంగా అది అందరూ అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు నాకు సమాచారం ఉంది, పులివెందుల కానీ అందరూ పులివెందులు ఎప్పుడూ అట్లే ఉంటారు. ఆయన రాడేది తప్ప, ఆయన చేసిన తప్పు తప్ప వస్తే అట్లే మాట్లాడతారు. కాబట్టి రాయలసీమలో ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జ్ మంత్రులు మంత్రులు పనిచేసిన వాళ్ళు ఉన్న టెన్ పర్సెంట్ ఇరవై పర్సెంట్ వాళ్ళు చెప్పదలుచుకుని చెప్పేస్తారు. ఒక పది పదిహేను నిమిషాలు నీ ఎమ్మెల్యే క్యాండిడేట్ని నీ పక్కన పెట్టేస్తే నైంటీ పర్సెంట్ చెప్తారు. సరే, అది ఆయన పాటిస్తా లేదా మనం చూడాల్సి ఉంది. రెండోది అత్యంత కీలకమైన నిర్ణయం ఏం తీసుకోవాలంటే, మీ పట్ల విశ్వాసం ఉంది, మీ పట్ల నమ్మకం ఉంది, కానీ మీ మీరు రేపు ముఖ్యమంత్రి అయినా కూడా ఎంత ఈరోజు అందరితో మాట్లాడినా నువ్వు వేల మందిని గుర్తుపెట్టుకోలేవు, గుర్తుపెట్టుకుని అందరితో మాట్లాడలేవు. రేపు ముఖ్యమంత్రి అయితే పరిపాలన టైం వచ్చేది, ఇప్పుడైతే ఖాళీగా ఉన్నావు, నైంటీ పర్సెంట్ పరిపాలన మీద కేంద్రీకరించాలి, టైం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా నీ చుట్టూ ఉన్న యంత్రాంగం రేపు కూడా కీలక పాత్ర పోషించక తప్పదు. ఆ కీలక పాత్ర పోషించే యంత్రాంగం పట్ల అనుమానం వచ్చింది. ఇప్పుడు మీరు ఆ కీలకమైన వ్యక్తుల్ని చాలామంది ఏమంటారు, తరిమేయాలి అంటారు. నా దృష్టిలో రాజకీయం కరెక్ట్ కాదు, ఎందుకంటే వాళ్ళ వల్లనే ఇట్లా అయి ఉండదు. కాబట్టి వాళ్ళతో పాటు కొంచెం గుడ్ లుక్ ఉన్న వాళ్ళు పెట్టుకుంటే పబ్లిక్లో పబ్లిక్లో అంటే క్యాడర్లో క్యాడర్లో ఎక్స్వైజెడ్ పేర్లు చెప్తే బాగుండదు కాబట్టి ఎక్స్వైజెడ్ పైన కొన్ని అభిప్రాయాలు ఉంటాయి.
పబ్లిక్లో
ఎక్స్వై మీద వ్యతిరేకత నుంచి వైజెడ్ మీద ఇతనైతే బాగుంటుందంటే అట్లాంటి గుడ్ లుక్ క్యాడర్ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మంచి వ్యక్తిని పెట్టుకున్నాడు అంటే మంచి వ్యక్తి మీన్స్ నేను మాట్లాడే వెసులుబాటు ఉన్న వ్యక్తిని పెట్టుకున్నాడు, మాకు అంతరానికి కారణమైన వ్యక్తి కాకుండా పెట్టుకున్నాడు.
అంటే నేను మీకు కొన్ని విషయాలు చెప్తాను సార్. ఇది గతంలో జరిగింది కూడా. అతను హీజ్ ఏ బా he's a leader, people's leader, connection with direct voter and leader. ఈ గ్యాప్ ఏదైతే వచ్చిందో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు, అది చాలా కష్టమైన గ్యాప్ అని నేనైతే అంటాను సార్. అది మీరేమంటారు?
కష్టం, కోలుకోలేని గ్యాప్. ఇప్పుడు నేరుగా నియోజకవర్గ
అంటే ఆయన గ్రహించలేకపోయాడంటారు సార్ అది?
ఇప్పుడు గమని గమనిస్తున్నాడు ఇంత జరుగుతుంది అనుకోలేదు.
ఎందుకని?
కాకపోతే వాళ్ళకు గోల్డెన్ ఛాన్స్ ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు వచ్చింది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు వైసీపీ సహాయ నిరాకరణ చేశారు క్యాడర్.
అవును.
అయితే ఎందుకంటే ఇప్పుడు ఓడిపోతే మా జగన్ అన్న ఏం జరిగిందిరా బాబు అని కిందకు వస్తాడు అని అని ఆయన ఆయన రోజు దాన్ని రైట్గా ఆయన వాళ్ళు ఏమనుకున్నారు, రాంగ్ ఇంటర్ప్రిటేషన్ చేశారు.
అవును, చేశారు.
ఇప్పుడు రామకృష్ణారెడ్డి గారు ఏం మాట్లాడారు, మా ఓటర్లు వేరే ఉండాలని చెప్పేసినాడు. బస్ జగన్ గారి అభిప్రాయం ఆయన చెప్పుంటాడు, ఆయన సొంత అభిప్రాయం ఆయన చెప్పడు కదా. అక్కడ నా ఓటర్లు వేరే ఉండడం కాకుండా మా వాళ్ళు అసంతృప్తిగా ఉన్నారు. నేనే నేనే సాక్షి డిబేట్లో పాల్గొన్నప్పుడు వందల మెసేజ్లు పులివెందుల నుంచి, కేడర్ నుంచి, ముఖ్య రెడ్డి కమ్యూనిటీ నుంచి, నేను రాయలసీమ మాట్లాడతాను కాబట్టి సార్ గట్టిగా చెప్పండి మేమందరూ అయితే ఇంకోటి పేర్లు చెప్పండి మా పేర్లు డిబేట్లో అన్నారు.
అవును.
అంటే మా ఊర్లో పలానా ఎల్లారెడ్డి వ్యతిరేకంగా పనిచేయ, ఒకవేళ పొరపాటు వాళ్ళు ఫోన్లో వస్తే నేను చెప్తాను, ఛాలెంజ్ చేయండి సాక్షిలో కూర్చొని మీరు. అంటే ఈ ఓటమిని కార్యకర్తలే చేశారు.
అంటే నిజాలు కప్పిపుచ్చారా సార్ జగన్ వరకు వెళ్తానికి?
ఖచ్చితంగా జగన్ దగ్గరికి వెళ్ళలేదు. ఉదాహరణకు తిరుపతిలో నేను ఉంటాను కాబట్టి ఒక కార్పొరేటర్ స్థాయి వ్యక్తి, వాళ్ళ భార్య కార్పొరేటరు, ఆయన కార్పొరేటర్ హస్బెండ్ లీడరు, రిజర్వేషన్ భార్యకి ఇచ్చినారు. ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు ఆమె నేను ఓటు పదం పద గ్రాడ్యుయేట్ ఎన్నికలంటే ఈసారి ఊరికేస్తావు, ఎవరికి వేస్తారు వైసీపీ కార్పొరేటర్, వైసీపీకి వేస్తాం కదా నిన్న ఆమె, వద్దొద్దు తెలుగుదేశం పార్టీకి అని. ఏమంటే ఒకసారి ఓడిపోవాలి మనోడు, ఓడిపోతే తప్ప మన బాధలు అర్థం కావు అతనికి అని చెప్పారు. క్యాస్ట్ రీత్యా మనం ఎట్టేస్తాం పోయి పోయి అది కమ్మ తెలుగుదేశం ఎట్లా వేస్తామని అంటే బీజేపీ వాళ్ళకి వేస్తాను, వాళ్ళు రెడ్డి వద్దంటున్నావు ఒకటి జగన్ కని తిక్కమోకం, మనం ఎందుకు జగన్ ఓటు వేయద్దంటున్నాను, జగన్ ఓడిపోవాలి, నువ్వు బీజేపీకి వేస్తే జగన్ మళ్ళీ జగన్ ఓడతాడు, తెలుగుదేశంకి వేస్తేనే జగన్ ఓడిపోతాడు. ఆమె అర్థం కాలే ఆమె రాజకీయం. సరే పోయి కాఫీ తీసుకురాబో అన్నాడు. కాఫీ తీసుకుని బయట లాకేసుకుని వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోయి ఐదు గంటల వరకు లాగి తీలా. అంటే మళ్ళీ ఈయన చెప్పిన వాడు పోలింగ్ బూత్లో ఏదో చేస్తుందని. అంటే అంత ఎందుకు అంత ప్లానింగ్ అంటే జగన్ ఒకసారి ఓడిపోతే ఏదో మాకు నీ గ్యాప్ ఉంది ఏదో చెప్పాలని వింటారనుకున్నారు. కనీసం ఆ రోజు కానీ జగన్ గారు గుర్తుంచుంటే one and half year two years ఉంది టైం, మాడిఫికేషన్ చేసుకోవచ్చు.
అవును.
కానీ వాళ్ళు రాంగ్ ఇంటర్ప్రిటేషన్. అంత పరిస్థితి వచ్చింది కాబట్టి ఈరోజు పైన పోలిట్ బ్యూరో అంటామా, స్కోర్ కమిటీ అంటామా, దీన్ని మార్చుకుంటే సరిపోతుంది జగన్ గారు. కానీ ఎందుకు కేడర్ దగ్గరకు వస్తున్నారు డైరెక్ట్గా అంటే నమ్మరు. కాబట్టి ఆయన గుర్తించాడు, ఆయనే డైరెక్ట్ కేడర్ దగ్గరకు వస్తున్నా అంటే ఎమ్మెల్యేలు నమ్మరు, ఎమ్మెల్యే క్యాండిడేట్లు నమ్మరు, మనకు చుట్టూ ఉన్న కోటరిని జనం ఉన్నప్పుడు నేనే పోతే తప్ప నమ్మరు. అంటే ఎంత దూరం అయ్యాడు కేడర్కి, ఎంత ఎంత అపనమ్మకం వచ్చేసింది అనేది గుర్తించాడు. అది the best. A party కూడా ఇంత త్వరగా కోలుకోలే. ఓడిపోయిన పార్టీ రెండేళ్ళు పనిచేయదు అసలు. ఈయన రెండో రోజు నుంచే వస్తున్నాడు, అది గుడ్ సైన్. అయితే ఈ ఈ ఈ అవగాహన వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు తన చుట్టూ రోజు రేపు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇదే బృందం అని ఉంటే మళ్ళీ వీళ్ళు మమ్మల్ని అట్టే చేస్తారు కదా అనే భయం మాత్రం ఈరోజు కూడా కేడర్కు ఉంది. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు కేడర్కి వచ్చేదాంతో పాటు వస్తాడు, అందరితో మాట్లాడతాడు, నియోజకవర్గంలో పది మంది గుర్తుపెట్టుకుంటాడు, రెండు వేల మంది గుర్తుంటాడు. నువ్వు ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత ఎట్లా వాళ్ళని రప్పిస్తావు? మళ్ళీ రప్పించాల్సిన చుట్టూ ఉన్న వాళ్ళే కదా, వాళ్ళందరూ మనసులో పెట్టుకొని చేయరా రేపు?
అంటే మీరు మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే రేపు జగన్ మళ్ళీ గెలిచినా కానీ మళ్ళీ వీళ్ళే ఉంటారని భయపడుతుంది క్యాడర్.
దాన్ని ఆయన బద్దలు కొట్టాలంటే ఆ భయం పోవాలంటే నువ్వు నేను నేనే చూసుకుంటాను పులివెందుల చెప్తున్నాడు. పులివెందుల వరకు నెలకు ఒకసారి పోతావు కాబట్టి బంధువులు కాబట్టి చెప్తావు, రాష్ట్రం అంతా పులివెందుల కాదు కదా. కాబట్టి ఆ అది పోవాలి అంటే పేర్లు చెప్పడం బాగుండదు. కానీ ఏ నాయకులు ఎక్స్ వై జెడ్ అనుకున్నాం కదా, ఎక్స్ వై పట్ల దురాభిప్రాయం ఉంటుంది, వీళ్ళే మమ్మల్ని ఆయనకి పోనీకుండా అడ్డుకుంటాను. కానీ అదే పార్టీలో వై జెడ్ పైన కొంతమంది ఒకరిద్దరు ఉండేవాళ్ళ పైన వీళ్ళైతే కరెక్ట్గా జగన్ చెప్తాను వాళ్ళు కూడా ఉండారు వైసీపీలో. అంటే కేడర్ నమ్మకం కలిగినారు, మాకు వీళ్ళు ఆటంకం జగన్కి, మాకు మాకు వీళ్ళు ఉంటే ఆటంకం కారు అనే ముద్ర కొన్న వాళ్ళు కొంతమంది ఉంటారు పార్టీలో. జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళని తర వీళ్ళని పక్కకు పెట్టకపోయినా వీళ్ళైతే ఆటంకం కారు అనే ఒకరు ఇద్దరు ముగ్గురు నలుగురిని ఆడ తీసుకొచ్చి వీళ్ళు కీలక పాత్ర పోషించబోతారు వీళ్ళకి సమానంగా. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు వీళ్ళందరూ ఉన్నారు కదా సీనియర్ లీడర్స్. వాళ్ళతో పాటు ఎక్స్ వై ఎల్ఐయో పుల్లయో ఇంకోరు లీడర్లు ఉంటారు కదా, వాళ్ళు కూడా వీళ్ళతో సమానంగా ఉండాలని చెప్తే వీళ్ళు కాబట్టి వాళ్ళకి చెప్పుకోవచ్చు మేము అని పెంచుకోవడం, ఆయన కోటరిని పెంచుకొని ఆ పెంచుకునే కొత్త వాళ్ళని ఇంకొంచెం ఇబ్బంది పెడతారు వీళ్ళు, వాళ్ళకి మించిన వాళ్ళు అనేవాళ్ళు పెట్టుకోకూడదు. అనే పెట్టుకుంటే ఇంకేంది మారేది, వీళ్ళే బెటర్ వాళ్ళకని అనుకుంటారు. కాబట్టి వీళ్ళ వీళ్ళు మాకు ఆటంకం అని ఎవరైతే పార్టీలో ముద్ర ఉందో,
ఎవరైతే ప్రజల్లో నుంచి వచ్చారో వాళ్ళు ఉంటే బాగున్నారు.
ప్రజల నుంచి వచ్చిన వాళ్ళు కూడా చెడ్డ పేర్లు ఉంటాయి, ప్రజల నుంచి వచ్చిన వాళ్ళు కామెంట్ కాదు ఇక్కడ.
అంటే ప్రజలతో ఎక్కువ ఇంటరాక్ట్ అయిన వాళ్ళు అంటున్నాను
జగనన్నకి నాకు ఈ ఎక్స్ అయితే ఆటంకం, జగనన్నకి నాకు ఈ వై అయితే ఆటంకం కాడు అని అనే ముద్ర ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు కదా.
కాదు.
ఆటంకంగా అనుకునే వాళ్ళు మీ ఇష్టాయిష్టాలు పెట్టుకోండి, ఆటంకం కాదు అనుకునే క్యారెక్టర్ ఉన్న వాళ్ళని ఆడ ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు పెట్టి వీళ్ళు కీలకం నీకు అనే మెసేజ్ కానీ ఇచ్చేస్తే కింద మొత్తం సాటిస్ఫై అవుతారు. అలా కాకుండా కొత్త వాళ్ళని తీసుకోవాలి సెంటర్లో, వాళ్ళు ఇంకా గనులు తీసుకున్నారు అనుకో, అంటే వీళ్ళు ఇంకా మామూలు వాళ్ళు కాదు వాళ్ళకన్నా అనుకున్నారు అనుకోండి, ఇంకా జగన్ అన్న మారినా ఇంకో రూట్లో మారుతున్నాడు అని నటిస్తారు, యాడికి దూరం అయిపోరు. నటిస్తే మళ్ళీ గెలవడం కష్టం. అంటే చంద్రబాబు నాయుడు గారి మీద తీవ్ర వ్యతిరేకత వచ్చేసి ఎవడైనా పర్వాలేదు ఓడిద్దాం అనేంత అవసరం వస్తే తప్ప కాదు. క్రూషియల్ టైట్ ఫైట్ వచ్చింది అనుకోండి, ఈ నటనలో కొట్టేస్తారు దెబ్బ. కాబట్టి నటించే కార్యకర్తలు కావాలనుకుంటున్నాడా, ఫెరోసెస్ కావాలనుకుంటున్నాడా, ఆయన ఈ రెండు మార్పులు చేయకుండా జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఎవరైతే మీకు మాకు ఆటకుని వాళ్ళని మార్చనన్నా మార్చాలి, లేదా వాళ్ళ ప్లేస్లో వాళ్ళకన్నా బెటర్గా ఉన్న వ్యక్తుల్ని, కొత్త వాళ్ళని కాదు, మళ్ళీ ఎవరో ఒకరు కొత్త వాళ్ళని పెట్టేసి కుదరదు. న్యూ పర్సన్ ఎట్లా ఉండాలంటే ఆటంకం లేని వ్యక్తిగా ఉండే ముద్ర ఉన్న వాళ్ళని పెట్టుకోవాలి.
నాన్ కాంట్రవర్షియల్ పర్సన్
వాళ్ళు కాంట్రవర్సీ అయినా పర్వాలేదు, జగన్కి మాకు ఆటంకంగా ఉండకూడదు, పైపించి మమ్మల్ని కల్పించేవాడుగా ఉండాలి. ఇట్లాంటి భావన కేడర్లో ఉంది. దీని కానీ బద్దలు కొడితే డ్యామ్ షూర్ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై నాలుగులో ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా మంచి మెజారిటీతో ముఖ్యమంత్రి అవడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే దైవాధీనం, వీళ్ళ మీద వ్యతిరేకతతో కాపాడితే కాపాడాలి, అది లేకపోతే మళ్ళీ పోయినా పోతుంది. ఈసారి మళ్ళీ పోతే మళ్ళీ వైసీపీ మనుగడ కూడా అసాధ్యం. ఎందుకంటే భయం భయపడరు. ఇప్పుడు పదేళ్ళు ఉన్నారు కదా ప్రతిపక్షంలో, భయపడ్డారా వైసీపీ క్యాడర్?
లేదు,
భయపడేది దేనికంటే మన నాయకుడు మారినప్పుడు మనం ఎందుకు చేయాలి, ఆ భయం చాలా ప్రమాదం. అది అదే అదే ఇప్పుడు మళ్ళీ ఆయన మారకపోతే వాళ్ళు కష్టపడపడరు.
మొన్న జరిగింది అదే కదా సార్.
అది ఈ మార్పులు చేసుకొని నియోజకవర్గాలకు కానీ వెళ్ళగలిగితే జగన్మోహన్ రెడ్డి అల్టిమేట్ లీడర్ అయితే అవుతాడు.
అంటే మా ఇంకొక రెండు మూడు చర్చలు కూడా ఒకటి ఒకటి జరిగేది ఏంటంటే సార్, పదవులు ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేశారు, ఎమ్మెల్సీలు కానీ లేకపోతే రేపు మీరు అన్నట్టు మున్సిపల్ ఎలక్షన్స్లో కానీ లేకపోతే మన పంచాయతీ ఎలక్షన్స్లో అందరికీ ఎవరికి పడితే వాళ్ళకి, కానీ క్యాడర్కి పనిచేసి ఇన్ని పది సంవత్సరాలు జెండా మోసినట్టుకు ఏమీ లేదనేది ఒక పెద్ద ఆరోపణ సార్. అది ఎంతవరకు నిజం అంటారు సార్?
అంటే సామాజిక న్యాయంతో అన్ని కులాలకు ప్రాధాన్యత ఇవ్వాలని జగన్ కాన్సెప్ట్ కాన్సెప్ట్. జగన్మోహన్ రెడ్డి గారి కాన్సెప్ట్ని కింద దుర్వినియోగం అయింది. నేను చెప్పాను ప్రారంభంలో చెప్పాను కదా, జగన్మోహన్ రెడ్డి గారి కాన్సెప్ట్ కరెక్ట్. నాకు ఒక సందర్భంలో హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్, అది మంచి ఉదాహరణ కాబట్టి ఆయన పేరు చెప్తాను, హేమచంద్రారెడ్డి గారు మహిళా యూనివర్సిటీ సదస్సులో చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారు మహిళల పట్ల ఎంత కన్సెంట్తో ఉన్నాడంటే, ఈ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ అట్లా వేశారు కదా, వరుసగా రాసుకోమన్నాడు. ఫస్ట్ జగన్ గారు అడిగిన ప్రశ్న ఏంటంటే, అన్న కాంబినేషన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉమెన్ ఉన్నారా అన్న అంట. సార్ అంతే కలిపితే నలభై ఏడు పాయింట్ లేదు ఆ రెండు పాయింట్ ఐదు శాతం సర్దిద్దుకోరాబో అన్న అంట. అంటే ఫిఫ్టీ పర్సెంట్ మహిళ అంటే ఇచ్చి తీరాలి, అది మంచి లీడర్షిప్ లక్షణం. కానీ దానికి ఆయన ప్రయారిటీ ఇచ్చినాడు. వీళ్ళు ఏం చేశారు, ఆడ ఎవరినైతే మనకు ఇష్టం లేదు వద్దనుకున్నా వాళ్ళందరూ లేపేసి ఈ దీన్ని ఒకటి వాడేసినారు. దాంట్లో కూడా ఇవ్వచ్చు కదా, మంచి వాళ్ళకి ఇవ్వచ్చు కదా. కాబట్టి వీళ్ళు దాన్ని స్వార్థానికి వాడుకునేనారు. యునానిమస్ యాక్టివిటీని జగన్మోహన్ రెడ్డి గారి యొక్క దళిత బలహీన వర్గాలకు సమాన ప్రాధాన్యత అనే మహిళల ప్రాధాన్యత అనేదాన్ని వీళ్ళు ఎవరైతే యాక్టివ్గా ఉండారో వాళ్ళు తొక్కేయడం కోసం వాడుకున్నారు. ఆ క్రమంలో ఎవరినంటే వాళ్ళు పెట్టారు. ఖచ్చితంగా అది రెండు రెండు నష్టాలు. ఒకటి నా నాకు కోపం వచ్చేసింది, రెండోది నువ్వు బతక నేర్చినోడివి, బయట నుంచి వచ్చినావు, ఎవరు రాజకీయం లేదు, ఆటోమేటిక్గా ఉండిపోయినారు. ఇప్పుడు వాళ్ళు పోయింది మాకెందుకు ఈ పార్టీ అనుకుంటారు. కాబట్టి ఆ రకంగా జగన్ గారి యొక్క బ్రాడ్ ఒపీనియన్ని ఎమ్మెల్యేల స్థాయిలో ఉన్నవాళ్ళు, పెద్ద స్థాయిలో ఉన్నవాళ్ళు తమ స్వార్థానికి వాడుకున్నారు, అది చాలా నష్టం వైసీపీకి వచ్చిందని ఆయన గమనిస్తే ఈ నెక్స్ట్ ఇవ్వాలి, బట్ ఎవరికి ఇచ్చారు దాంట్లో మనం అనుకున్న వాళ్ళు ఉన్నారా లేరా, వీళ్ళు కావాలనే చేస్తున్నారు లేదని cross checking cross checking Jaganmohan Reddy చేయకపోవడం నమ్మి కొంతమందికి అవకాశం ఇచ్చాడు. క్రాస్ చెకింగ్ క్రాస్ చెకింగ్ అంతా ఏం చేసినాడు, యాభై శాతం ఉన్నారా లేరా, ఆయన కాన్సెప్ట్ పైన క్రాస్ చెకింగ్ చేసుకున్నాడు.
చేసుకున్నాడు. కరెక్ట్.
కానీ క్రాస్ చెకింగ్ని మనలో దుర్వినియోగం చేస్తారు మహానుభావులు అనే విషయం ఆయన గమనించలేకపోయినాడు. అది ఇప్పుడు గమనించి గమనించాలి, అది కూడా గమనించాలి. ఇవన్నీ విస్తృతంగా జరగాలంటే జరగాలి.
అంటే ఆయన అప్పట్లో కలిసి జనాలు కలిసి అందరు కలిసి ఉంటే ఈ పాటికి అయిపోయేది కదా సార్.
కలిసి ఉంటే బ్రహ్మాండం చెప్పేసి ఉంటారు. జగన్మోహన్ గారు కలిసి ఉంటే జగన్ నిలదీసి అడుగుతారు. దాంట్లో ఇప్పుడు కడపకు పోతున్నారు, నేను విన్నాను, పేరు చెప్పడం బాగుండదు, ఎట్లుండారు, ఆ పక్కన ఆయన తీసేయండి అని చెప్పినారు. పక్కనే ఉన్నాడు ఆయన, వైసీపీ క్యాడర్ ఎట్లుంటారు, పక్కన ఆయన తీసేయండి అని అన్నారంటే ఆయన రేపు పవర్ఫుల్ ప్లేస్లో ఉంటాడని తెలుసు. ఆయన భయపడరు, జగన్ ఎదురుపడాలే తప్ప భయపడరు. కొంతమంది పోయిన పేర్లతో సహా చెప్తున్నారు, పలానోళ్ళని తీసేయండి, పలానోళ్ళని తీసేసేయండి, పలానోళ్ళతో మాకు వద్దు. కానీ వైసీపీలో ఆయన కలిస్తే చాలు, ఆయనకు కావాల్సిన మోర్ సమాచారం అయితే వస్తుంది.
కలవనీయకుండా చేశారంటారు సార్?
కలవనీయకుండా వాళ్ళు చేశారు కదా, అది కూడా జగనే స్వయంకృతం. తెలీదా? లక్ష మందిని కలిసిన జగన్మోహన్ రెడ్డి గారి మిగతా ఇప్పుడు పురుషోత్తంని పదిసార్లు కలిసి ఉంటాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అధికారంకి వచ్చినప్పుడు ఇరవై సార్లు వస్తాడు పురుషోత్తం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పదిసార్లు వచ్చిన పురుషోత్తం అధికారం వచ్చినప్పుడు పనులు ఉంటాయి కదా, ఇరవై సార్లు రావాలి. ఒకసారిగా రాలేదంటే వాడు ఎందుకు రాలేదు కనుక్కోవద్దు, వాడు ఉన్నాడా పోయాడని కనుక్కోవద్దు.
అది ఎందుకు గ్రహించలేదంటారు సార్?
గ్రహించకపోవడానికి కారణం ఆయన ఒక ట్రాన్స్లో ఉన్నట్టున్నాడు. నేను బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. చివరిగా తిరుపతికి వస్తాడు రెగ్యులర్గా. తిరుపతికి వచ్చినప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రికి వచ్చినప్పుడు దూరం నుంచి చూశాను. నేను ఎప్పుడూ ముఖ్యమంత్రి చూడలే డైరెక్ట్గా. రోసయ్య గారిని చూశాను, కిరణ్ కుమార్ని, చంద్రబాబు గారిని చూశాను. వీళ్ళు రోసయ్య గారు అసలు ప్రజానాయకుడు కాదు డైరెక్ట్గా. ఎవరు ముఖ్యమంత్రి వచ్చినా తోపులాట, నేను పోతాను నేను పోతాను. ఎయిర్పోర్ట్లో ఎయిర్పోర్ట్కి ముఖ్యమంత్రి వచ్చినంటే మరుసటి రోజు వార్త, డిఎస్పీ తోసేసినాడు, నన్ను పంపించలేదు, ఇదే తోసలాట. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వస్తే ఎప్పుడు పోతాడో తెలియదు. వీళ్ళందరికన్నా ఎక్కువ ప్రజలతో ఉన్నది ఆయన, జనంతో. జగన్ గారు ఎవరు? ఎమ్మెల్యే, ఎమ్మెల్యే కొడుకు, ఎంపీ, ఎంపీ కొడుకు, లేకపోతే ఎమ్మెల్యే, ఎమ్మెల్యే భార్య, ఎమ్మెల్యే, ఎంపీ, ఎంపీ భార్య.
లేదా జిల్లా ఇన్ఛార్జు, జిల్లా ఇన్ఛార్జు
జిల్లా ఇన్ఛార్జ్ కూడా రాడు అప్పట్లో. ఇన్ఛార్జ్ జిల్లా ఎమ్మెల్యే, ఎమ్మెల్యే కొడుకు, లేకపోతే ఎమ్మెల్యే కూతురు, ఎమ్మెల్యే పెళ్ళాం, ఎవరుంటే వాళ్ళు. ఇప్పుడు తిరుపతి లాంటి చోట చంద్రగిరి, తిరుపతి వీళ్ళందరూ ఎప్పుడన్నా ఏమేమయ్యాడు వాడు ఏమయ్యాడు అని ఎందుకు అడగలే? తిరుపతిలో ఒక నలభై యాభై మంది ఉండరా, చంద్రగిరిలో ఒక యాభై మంది ఉండరా? ఎవరు రాకుండా భార్యాభర్తలు కొడుకు అమ్మ నాయనలో వస్తున్నారంటే ఏంటైందిరా బాబు, వాళ్ళు ఎక్కడ, వాడు ఎక్కడ అని ఎందుకు అడగలేదు ఆయన? అడుగుంటే వాళ్ళు అట్లా వచ్చుంటారు, ఐదేళ్ళు అట్లే వచ్చినారుగా. అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మన వాళ్ళకి అప్పగిచ్చేసి వాళ్ళు చూసుకుంటారు, నా పని నేను చేసుకుందాం అనుకున్నాడా అనేది నాకు అనిపిస్తుంది. ఆయన స్వయంకృతాపరాధం ఇది, దీన్ని వాడుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు స్వయంకృతాపరాధాలు వీళ్ళు విజయవంతం వాడుకున్నారు. ఇప్పుడు ఇప్పుడు పది మంది వస్తే పది మంది పనులు చెప్తారు కదా జగన్. ఇప్పుడు ఒక నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే, ఎమ్మెల్యే కొడుకు, ఎమ్మెల్యే, ఎమ్మెల్యే భార్య ఇట్లా కాకుండా ఎల్లయ్య పొల్లయ్య ఒక పది మంది పోయారనుకో, అడుగుతారు అన్న నాకు ఈ పని కాలేదని. జగన్ వెంటనే ఏం చెప్తారు, జగన్మోహన్ రెడ్డి అది ఉంది వెంటనే పని చేసేస్తున్నాడు, కనీసం వాళ్ళందరూ పని చేయరు, వాళ్ళందరూ సంతృప్తిగా ఉన్నారు. చెప్తాడు, మళ్ళీ జరగదు, మళ్ళీ ఇంకో పర్యటన మళ్ళీ పోతాడు కదా అన్న నా పని కాలేదు కొడతాడు జగన్.
ఆ రాలేదు కాబట్టి ఆయన సమాచారం లేదు, ఆయన సహాయం చేయలేదు, దానిలో అందరూ నష్టపోయారు, ఆయన నష్టపోయాడు అల్టిమేట్గా.
అంటే ఇది బేసిక్గా అతను చేసుకున్నది కూడా కొంత.
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు స్వయంకృత అపరాధం తప్ప ఇంకోటి కాదు.
Right sir, thank you for joining us.